మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన జీవితంలో మనం ఎవర్ని నమ్మాలి, ఎవర్ని దూరం పెట్టాలి అని? ఈ రోజుల్లో మనిషిని నమ్మడం అనేది ఒక పెద్ద సవాల్గా మారిపోయింది. బయటికి స్నేహితుల్లా కనిపించేవారు చాలామందున్నారు. కాని కష్టకాలంలో మనకు నిజంగా ఎవరు తోడుగా ఉంటారు అనేది తెలుసుకోవడం కష్టం. ఈ ప్రశ్నకు సమాధానం కోసం మనం వేల సంవత్సరాల క్రితం జీవించిన ఒక గొప్ప మేధావిని గుర్తుచేసుకోవాలి. ఆయనే కౌటిల్యుడు, చాణక్యుడు. ఆయన రాజనీతిలో మాత్రమే కాదు, మానవ సంబంధాల గురించి కూడా ఎంతో లోతైన జ్ఞానాన్ని అందించారు. ఈరోజు మనం ఆయన బోధనల ఆధారంగా ఒక ఆసక్తికరమైన కథను విందాం. అప్పటి మగధ సామ్రాజ్యానికి రాజు చంద్రగుప్తమౌర్యుడు. చంద్రగుప్తుడికి చాణక్యుడు తన గురువు మాత్రమే కాదు, ఒక ఆత్మబంధువు. చాణక్యుడు జ్ఞానంతో రాజు రాజ్యాన్ని నడిపిస్తున్నప్పటికీ రాజ్యంలో కుట్రలకు కుతంత్రాలకు కొదవలేదు. రాజు చంద్రగుప్తుడికి తన సైన్యంలో ఒక సేనాని ఉన్నాడు. ఆ సేనాని పేరు ఆనందవర్మ. ఆనందవర్మ యుద్ధవీరుడు మాత్రమే కాదు, రాజుకు చాలా సన్నిహితుడు. యుద్ధంలో చాలాసార్లు రాజుకోసం తన ప్రాణాలను పణంగా పెట్టాడు. అందుకే రాజు అతడిని తన ఆప్తమిత్రుడిగా భావించాడు. కాని ఆనందవర్మ మనసులో ఒక రహస్యముంది. అతడు బయటికి రాజుపట్ల విధేయుడుగా నటిస్తూ లోపల అతడికి వెన్నుపోటు పొడవాలని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎందుకంటే రాజుమీద అతడికి అసూయ ఎక్కువ. ఒక రాజుకన్నా ఒక సేనాని గొప్పగా ఎదగలేడు. అందుకే ఆనందవర్మ రాజుపై పగ సాధించాలనుకున్నాడు. ఒకరోజు రాజు చంద్రగుప్తుడు చాణక్యుడితో ఇలా అన్నాడు. గురువర్యా, నా జీవితంలో ఎవర్ని నమ్మాలి, ఎవర్ని నమ్మకూడదు అర్థం కావడం లేదు. బయటికి మిత్రుల్లా కనిపించేవారు చాలామందున్నారు. కాని నిజమైన స్నేహితులు ఎవరు? అప్పుడు చాణక్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, మిత్రులంటే కష్టాల్లో పంచుకునేవారు కాదు. నిజమైన మిత్రుడు ఎప్పుడూ నిన్ను కష్టాల్లో పడకుండా కాపాడతాడు. కేవలం నీ విజయాలను చూసి సంతోషపడతాడు అని అన్నాడు. చాణక్యుడి మాటలు రాజుకు కొత్త శక్తిని ఇచ్చాయి. ఒకరోజు చాణక్యుడు తన గూఢచారుల ద్వారా కొన్ని రహస్యాలు తెలుసుకున్నాడు. ఆనందవర్మ శత్రుదేశాలతో సంబంధాలు పెట్టుకుని మగధ సామ్రాజ్యంపై దాడి చేయడానికి ప్రణాళికలు రచిస్తున్నాడని చాణక్యుడు తెలుసుకున్నాడు. చాణక్యుడు వెంటనే రాజుతో, రాజా, మన సేనాని ఆనందవర్మ శత్రువులతో చేతులు కలిపాడు. అతడు మిత్రుని వేషంలో ఉన్న ఒక ద్రోహి. మనల్ని వెన్నుపోటు పొడవడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పాడు. రాజు ఈ మాటలు విని షాక్కు గురయ్యాడు.
గురువర్యా, నాకోసం ప్రాణాలను అర్పించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పినవాడు ఇలా మోసం చేస్తాడా అని బాధపడ్డాడు. అప్పుడు చాణక్యుడిలా అన్నాడు. రాజా, నిజమైన శత్రువు ఎప్పుడూ ప్రత్యక్షంగా దాడిచేయడు. అతడు మిత్రుని వేషం వేసుకొని లోపల్నుండి మనల్ని కుళ్ళగొడతాడు. ఒక వ్యక్తి మాటలకన్నా అతడి చేతలే ముఖ్యం. మాటలు అందర్నీ మోసగించగలవు, కాని చేతలు ఎప్పటికీ నిజం చెబుతాయి అని అన్నాడు. చాణక్యుడి మాటల్ని వినడంతో వెంటనే ఆనందవర్మపై దర్యాప్తు చేయించాడు. ఆ దర్యాప్తులో ఆనందవర్మ నిజంగానే శత్రువులతో చేతులు కలిపాడని రుజువయింది. ఆనందవర్మను బంధించి శిక్షించారు. ఈ సంఘటనతో రాజు చంద్రగుప్తుడు ఎంతో బాధపడ్డాడు. కాని జీవితానికి ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాడు. అప్పట్నుంచి అతడు ఎవర్నైనా నమ్మేముందు వారి మాటలకన్నా వారి చేతల్ని ఎక్కువగా గమనించడం మొదలుపెట్టాడు. కథయొక్క నీతి: నిజమైన మిత్రుడు ఎప్పటికీ నీకు కష్టాలను తీసుకురాడు. నిజమైన మిత్రుడు నీకు కష్టాల్లో తోడుగా ఉంటాడు. ఈ ప్రపంచంలో మాటలతో అందరూ మిత్రుల్లా కనిపిస్తారు. కాని కష్టకాలంలో నీకు ఎవరు తోడుగా నిలబడతారో వారే నిజమైన మిత్రులు. చాణక్యుడు చెప్పిన మాటలు ఇవే. శత్రువుని దూరంగా ఉంచాలి. మిత్రుని వేషం వేసుకున్న శత్రువుని ఇంకా దూరంగా ఉంచాలి. ఎందుకంటే నిజమైన శత్రువుని మనం సులభంగా గుర్తించవచ్చు. కాని మిత్రుని వేషంలో ఉన్న శత్రువుని గుర్తించడమనేది ఒక పెద్ద సవాలు. జీవితంలో ఎవర్నైనా నమ్మేముందు వారి మాటలు వినండి. కాని వారి పనులని చూడటం మర్చిపోకండి. ఎందుకంటే పని అనేది ఎప్పటికీ నిజం చెబుతుంది. అదే మన జీవితానికి ఒక గొప్ప పాఠం. ఈరోజు కథ మీకు నచ్చింది, స్ఫూర్తినిచ్చింది అని నేననుకుంటున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మరిన్ని చాణక్యనీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.